చెరువుల్లో దొంగలు పడ్డారు. వాళ్ళు చిల్లర దొంగలై ఉండొచ్చు, గజ దొంగలై ఉండొచ్చు, ఎవరైనా సరే చిత్తడే అంటోంది హైడ్రా. తెలంగాణలో జరుగుతున్న హైడ్రా యుద్ధం రాజకీయాలకు అతీతమైనదని, ఏ ఒక్కరికి ఉపశమనం ఉండబోదని, చెరువుల సంరక్షణే తన ధ్యేయమని అల్టిమేటం ఇచ్చేశారు ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి. కానీ హైడ్రాకు లొంగని, బుల్డోజర్లకు తగ్గని కబ్జాగాళ్లు లేకపోలేదు ఇక్కడ. హైదరాబాద్ లో కొన్ని చెరువుల్లో తాజా పరిస్థితి చూస్తే ఎన్ని హైడ్రాలు వచ్చినా బేఖాతరేనా అన్న డౌట్లు వస్తున్నాయి.
ఈ రిఫార్మ్స్లో భాగంగానే మేము హైడ్రా తీసుకొచ్చినాం అధ్యక్ష. ఎందుకంటే ఈరోజు చెరువులు కబ్జా పెట్టాలంటే భయపడాలి, నాలాలు ఆక్రమించుకోవాలంటే గుండెలో వణుకు రావాలి, రోడ్లను ఆక్రమించుకొని రోడ్ల మీద అడ్డగోలుగా వ్యవహరిస్తామంటే కుదరదు.
అస్మదీయులు తస్మదీయులు ఎప్పుడూ ఉండేవాళ్లే. సో కాల్డ్ ఆక్రమణదారులు మనతోనే ఉంటారు, కబ్జాకోర్లు మన చుట్టూనే ఉండొచ్చు, కానీ యుద్ధం మాత్రం అనివార్యం అని కృష్ణ పరమాత్ముడు ఆదేశించారు. ఆ మేరకే హైడ్రాను పుట్టించా అని ఓపెన్ గా చెప్పేశారు రేవంత్ రెడ్డి. తన ఎదుట కనిపించే లక్ష్యం ఒకే ఒక్కటి, చెరువుల సంరక్షణ. మిగతావన్నీ ఎన్నొచ్చినా ఫరక్ పడదు, మన వార్ వన్ సైడే అంటూ దున్నడం మొదలు పెట్టేశాయి హైడ్రా బుల్డోజర్లు. ఇక్కడ విచిత్రం ఏంటంటే బడాబాబుల ఫామ్ హౌస్లన్నీ రెక్కలు కొట్టుకుని ఒక్కసారిగా సోషల్ మీడియా మీద పరుచుకొని వీరాల విల్లో ట్రెండ్ అవుతున్నాయి. గతంలో కేసీఆర్ ఎర్రవల్లి ఫామ్ హౌస్ మాత్రమే వార్తల్లోనూ జనం నోళ్లలోనూ తరచూ నానేది. ఇప్పుడు పార్టీలకు అతీతంగా బిగ్ షాట్స్ అందరూ ఫామ్ హౌస్ ఓనర్లేనన్న కొత్త తత్వం బోధపడి చెరువుల సరసన వెలసిన సదరు వ్యవసాయ క్షేత్రాలనబడే మహాసౌదాలన్నీ నెట్లో నాట్యమాడేస్తున్నాయి. నగరం నడిమధ్య నుండే ఎన్ కన్వెన్షన్ నేలకూలిన తర్వాత what next, Hydraa లైన్లో తర్వాతొచ్చే నెంబర్ ఎవరిది అనే చర్చ జోరుగా జరుగుతోంది. వారాంతంలో విలాసవంతంగా గడపడం కోసం చెరువుల్ని దురాక్రమించి ఫామ్ హౌస్లు కట్టుకున్న పెద్ద మనుషులెవరు అనే ఇన్వెస్టిగేషన్ నెట్లో ఊపందుకుంది. మేము మా నిర్మాణాలు అన్ని సక్రమమే అంటూ ఒక్కొక్కరిగా బయటకొచ్చి సెల్ఫ్ సర్టిఫికెట్లు ఇచ్చుకుంటున్నారు.
ఇవి అవన్నీ ఎందుకని మన తప్పని అనుకుంటే నాకు నోటీస్ ఇస్తే నేనే ముందు కూల్చేస్తా అంటున్నా కదా, నువ్వు కూల్చేస్తే అయిపోయా కదా. సర్వే చేసినాకనే తప్పు ఉంటే నా నేనే కూల్చేస్తా అంటున్నాను. కూల్చి పడేస్తాను. ఎందుకు కూల్స్తామండి? ఎందుకు కూల్చారో నాకు అర్థం కాదు. మాది ల్యాండ్ ప్రాపర్టీ అంతా ఆడ వ్యవసాయం చేసుకుంటాం మేము, రైతులేమో. ఆడ మా ప్రాపర్టీ అది, మేము ఎందుకు కూల్స్తామండి? అది మేము తప్పని చేస్తే కూల్చేస్తాము, తప్పులేనని ఉద్దాం పోయి నేనే ముందే కూల్చేసుకున్నాను పోయి.
మాపై వచ్చే ఆరోపణలన్నీ అబద్ధాలే అంటూ ఇలా బడా నేతలంతా ఎదురుదాడి షురూ చేస్తుంటే హైడ్రా యాక్షన్ పార్ట్ పై సస్పెన్స్ మరింతగా పెరుగుతోంది. అటు హైడ్రా కంప్లైంట్ బాక్స్ మాత్రం వేగంగా నిండుతోంది. భాగ్యనగరంలో హైడ్రా చూపిస్తున్న దూకుడు తెలంగాణలోని మిగతా జిల్లాలని సైతం ఊరిస్తోంది. హైడ్రా బుల్డోజర్లు తమ జిల్లాల్లోకి రావాలని, ఇక్కడ కబ్జాకు గురవుతున్న చెరువుల్ని రక్షించాలని రిక్వెస్ట్లు వస్తున్నాయి. తమ తమ జిల్లాల నుంచి నేరుగా సీఎం రేవంత్ రెడ్డికి లేఖలు రాస్తున్నారు నేతలు.
ఆ హైడ్రా ముఖ్యమంత్రి గారు నల్గొండ జిల్లా వరకు విస్తరిస్తే బాగుండు అనేటువంటి ఒక ఆలోచన ప్రజల్లో ఉన్నది. మా జిల్లా కూడా హైడ్రా తరహా ఈ చెరువుల్ని కుంటల్ని కాపాడి ప్రభుత్వ భూముల్ని కాపాడేటువంటి కార్యక్రమం ఏదన్నా మా జిల్లా వరకు కూడా విస్తరింపజేయండి హైడ్రాను, లేకుంటే జిల్లాలో స్పెషల్గా ఒక కార్యక్రమాన్ని తీసుకోమని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి గారిని మేము నిన్న రిక్వెస్ట్ చేస్తూ ఒక లెటర్ రాయడం జరిగింది.
హైడ్రా తరహా వ్యవస్థ మేము ఏర్పాటు చేస్తామంటూ పొరుగు రాష్ట్రాలు కూడా ముందడుగేస్తున్నాయి. అక్రమార్కులే ముందుకొచ్చి సరెండర్ అయితే బెటర్ అని, లేదంటే బుల్డోజర్లే రంగంలోకి దిగుతాయని సాఫ్ట్ వార్నింగ్ వెళ్తున్నాయి.
కాబట్టి రాష్ట్ర ప్రజలందరికీ మీ అందరు తలకు చెప్తున్నాను, ఎవరైనా ప్రభుత్వ స్థలాలు మున్సిపల్ ఏరియాలో కానీ ఆక్యుపై చేస్తుంటే మీకే మీరే వదిలేసుకోండి. పార్కు స్థలాలు కావచ్చు, లేదా ఏ స్థలాలైనా, ఇలాంటి ఖచ్చితంగా ప్రభుత్వం చర్యలు తీసుకుని వాటిని ఆక్యుపై చేసుకోవడం జరుగుతుంది.
లేకపోతే ఆంధ్రాలో కూడా హైడ్రా లాంటిది వస్తుంది మళ్ళీ. ఆహా, అది లేకపోతే ఆంధ్రాలో కూడా హైడ్రా లాంటిది పెట్టాల్సి వస్తుంది.
తెలంగాణలో not only politicians, చెరువుల్ని చెరబట్టిన మిగతా కబ్జా వీరుల్ని చెమటలు పట్టిస్తోంది హైడ్రా. కిం కర్తవ్యం ఏంటి అంటూ వెనక్కి తిరిగి చూసుకుంటున్నారు ఆక్రమణదారులు. ఈ నేపథ్యంలో కబ్జాలకు గురైన చెరువుల మీద హైడ్రాకే కాదు, జనం నుంచి కూడా గట్టిగా ఫోకస్ పడింది. తమ తమ ప్రాంతాల్లోని చెరువుల ఎఫ్టీఎల్ ఎంత, బఫర్ జోన్ ఎంత అనే లెక్కల కోసం సెర్చ్ ఇంజన్లపై పడ్డారు జనం.
భాగ్యనగరం నడిబొడ్డున కూకట్పల్లి మూసాపేట్ మధ్యలో ఉండే గొలుసుకట్టు చెరువులు, కాముని చెరువు, చిన్న మైసమ్మ చెరువు. ఇప్పుడు ఇవి చెరువుల్లా లేవు. కబ్జా కాటుకు గురై ఆక్రమణదారులకు స్వర్గధామంగా మారిపోయాయి. కబ్జాలకు దొరికి సగానికి సగం కుచించుకుపోయాయి. ఆకాశానంటే అపార్ట్మెంట్లు, కమర్షియల్ కాంప్లెక్స్లతో నిండిపోయి చెరువుల ఆనవాళ్లే కనిపించకుండా పోయాయి. రికార్డుల్లోనూ పాత మ్యాపుల్లోనూ చూసుకోవాల్సి వస్తోంది ఇప్పుడు.
కాముని చెరువు కేర్ ఆఫ్ కూకట్పల్లి. ఇక్కడ రాత్రికి రాత్రే చెరువు అంచుల్ని భవన నిర్మాణ వ్యర్థాలతో పూడ్చి సైలెంట్ గా ఆక్రమించేస్తున్నారు ఆవారాగాళ్లు. దీంతో కేవలం పదేళ్లలో కాముని చెరువు సగానికి పైగా మాయమైంది. రెండు చెరువుల మధ్యలో కాలనీలు, మల్టీలెవెల్ అపార్ట్మెంట్లు వెలిశాయి.
గ్రేటర్ హైదరాబాద్లో జంట నగరాల మాదిరే కూకట్పల్లి మూసాపేట మీద జంట చెరువులు ఉండేవి. కానీ ఆ చెరువులు కాస్త ఇప్పుడు చిన్నపాటి నీటి కుంటలుగా మారాయి. అవే మైసమ్మ చెరువు, కాముని చెరువు. ప్రస్తుతం మనం కూకట్పల్లి మైసమ్మ చెరువు వద్ద ఉన్నాము. అక్రమార్కుల కబ్జా కోరల్లో చిక్కుకున్నటువంటి వంద ఎకరాలకు పైగా ఉన్న చెరువు ప్రస్తుతం పదుల ఎకరాలు, దాదాపు ముప్పై ఎకరాల విస్తీర్ణం కూడా మనకి కనిపించట్లేదంటే అర్థం చేసుకోవచ్చు చెరువు ఏ మేరకు కబ్జాకు గురైందో. పూర్తి స్థాయిలో ఎఫ్టీఎల్ బఫర్ జోన్లు అనేవి కనిపించకుండా పోయినటువంటి సిచ్యువేషన్. బహుళ అంతస్తులు ఏ విధంగా వెలిసాయో కూడా చూడొచ్చు.
రెండు వేల పదమూడులో ఏదైతే హెచ్ఎండిఏ లేక్ లేఅవుట్ ప్రకారము నూట ముప్పై నాలుగు ఎకరాల వాటర్ స్ప్రెడ్ ఏరియా ఉంటే ఆ తర్వాత ఎఫ్టీఎల్ బఫర్ జోన్లు ఏ పరిధి వరకు ఉండాలి, కానీ అవన్నీ కూడా ప్రస్తుతం అన్యాక్రాంతమైనటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. అసలు ఈ మైసమ్మ చెరువుకు సంబంధించి స్థానికులు కూడా కబ్జా కోరల నుంచి విడిపించాలి. హైడ్రా ఏదైతే ఇటీవల నగరంలో హల్చల్ చేస్తుందో అది ఇక్కడికి వచ్చి కూడా మైసమ్మ చెరువును కాపాడుతుందా లేదా అని ప్రశ్నిస్తున్నారు. స్థానికులు ఉన్నారు, స్థానిక కార్పొరేటర్ ఉన్నారు. ఏం చెప్తారు? మైసమ్మ చెరువు ఒకప్పుడు వంద ఎకరాల పైగా ఉండేదని చెప్పుకునేవాళ్ళం. ఇప్పుడు ఆ వంద కాదు కదా, పది ఎకరాల్లో కూడా కనిపించట్లేదు కదా.
మైసమ్మ చెరువు మాయమైపోయింది. మేము ఇప్పుడు వెతుక్కోవాలి. పాత ఫోటోలు లేకపోతే రికార్డులు ఉంటాయి కదా, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ లేకపోతే మండల మండల రెవెన్యూ డిపార్ట్మెంట్లో వాళ్ళ దగ్గర రికార్డులు చూసి దాన్ని చూసుకొని మేము సంతోషపడాలి.
మైసమ్మ చెరువు ఫుల్ ట్యాంక్ లెవెల్ పరిధి నూట నలభై ఎనిమిది ఎకరాలు. ఇందులో ఒక వెయ్యి ఏడు వందల నలభై ఐదు అక్రమ కట్టడాలు పుట్టుకొచ్చేశాయి. మూసాపేట్ కాముని చెరువులో నాలుగు వందల నలభై తొమ్మిది అక్రమ నిర్మాణాలు వెలిశాయి. రెండేళ్ల కిందట ఎన్జీటీకి జీహెచ్ఎంసీ ఇచ్చిన నివేదిక ఇది. అక్కడితోనే ఆగలేదు. తర్వాత రెండేళ్లలో భారీ భవంతులు వెలిశాయి. అయితే తీసుకున్న చర్యలు మాత్రం శూన్యం.
మైసమ్మ చెరువు కామన్ చెరువు, ఇది కామన్ చెరువు. అక్కడ నుంచి ఈ కాలువ ద్వారా ఇట్లా అని వాటర్ వచ్చి దీనిలో కలుస్తుండే. ఈ విధంగా రెండు వేల పదిలో ఉంటే ఇది రెండు వేల ఇది రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో ఒకసారి చూడండి. ఇది కామన్ చెరువు, ఈ వాటర్ ఇట్లా వచ్చి దీనిలో వస్తాయి. వర్షం పూర్తిగా ఒక పెద్ద వర్షం పడి చెరువులు నిండిన తర్వాత ఈ చెరువు ఈ చెరువు ఇదంతా వాటర్ ఉంటుంటాయి. ఇది రైతుల దగ్గర ఉన్నప్పుడు ఎఫ్టీఎల్ ఎంటీఎల్ అన్నారండి. రైతుల నుంచి వీళ్ళు బడా రియల్ ఎస్టేట్ వ్యాపారులు కొన్న తర్వాత ఎఫ్టీఎల్ కాస్త ఓపెన్ స్పేస్ జోన్లు కాస్త మారిపోతాయి. పక్క ప్రణాళికతోని మట్టి నింపుతూ ఎర్త్ ఫిల్ చేస్తూ ట్యాంక్ లెవెల్ని ఆ మట్టి లెవెల్ని బయటికి బయటికి తీసుకొస్తూ వీళ్ళు ప్రణాళికబద్ధంగా లెవెల్స్ మారుస్తూ ఈ ఆటలు ఆడుతుంటారు.
కాముని చెరువు మైసమ్మ చెరువును కలుపుతూ గతంలో నాలా ఉండేది. మిగతాదంతా ఓపెన్ స్పేస్. రెండు వేల పద్నాలుగు శాటిలైట్ పిక్చర్ చూస్తే ఈ విషయం క్లియర్ గా అర్థమవుతోంది. మరి ఇవాల్టి పరిస్థితి ఏంటి? పెద్ద పెద్ద కాలనీలతో ఈ చెరువుల మధ్య ఒక ఊరే తయారైంది. సఫ్దర్ నగర్, రాజీవ్ గాంధీ నగర్ చెరువుల్లోకి చొచ్చుకుని వచ్చేశాయి. ఇక్కడే వాసివి సంస్థ సరోవర్ పేరుతో భారీ భవంతులు నిర్మిస్తోంది. ఎఫ్టీఎల్ బఫర్ జోన్లను కుదించి అధికారులు ఇచ్చిన అనుమతులు ఈ చెరువుల పాలిట శాపంగా మారాయి. ఫలితం కాముని చెరువు కానరాని పరిస్థితి.
మైసమ్మ చెరువు మాయమైపోయింది. మేము ఇప్పుడు వెతుక్కోవాలి.
పైన రెండు చెరువులు ఉన్నాయి. ఆ రెండు చెరువులు నిండితే గానీ మైసమ్మ చెరువులోకి నీళ్లు స్టోరేజ్ కాదు. అయితే ఇందులో ఎనభై నాలుగు ఎకరాల నా రెండు గుంటల భూమి ఓన్లీ గవర్నమెంట్ ల్యాండ్ ఉందండి. అయితే దీంట్లో ఇప్పటి వరకు కబ్జాలకి నా నార్మల్ జనాలను తీసుకొచ్చి ఈడ కబ్జాలు కబ్జాలు అని చేయిస్తున్నారు. పై అధికారుల చెయ్యి లేకుండానే కబ్జాలు జరుగుతున్నాయా? రాత్రికి రాత్రి మట్టి పోస్తారు, పేదవాళ్ళకి అంతో ఇంతో తక్కువకి అమ్మేస్తారు, వాళ్ళు తెలియక కొన్నారు.
సఫ్దర్ నగర్ మొత్తం ఈడి వరకు వచ్చింది. ఇది మొత్తం ఈడి వరకు వచ్చింది. ఈ చెరువు ఇంతనే ఉండేనా?
అందులో మొత్తం డ్రైనేజ్ చేశారండి.
అగో ఆడ ఆడ అలుగు ఉండే, మేము ఆడ తిని చేసి ఆడ ఆడుకొని చేసి పోతుంటిమి. ఇవన్నీ బట్టలు ఎండేసుకుంటుంటిమి. ముంగట ఒక గుడి అన్నారు, ఒక గుడి రెండు గుళ్ళు అయినాయి, రెండు గుళ్ళు మూడు గుళ్ళు అయిపోయినాయి.
నూట నలభై తొమ్మిది ఎకరాల సువిశాలమైన మైసమ్మ చెరువు కబ్జాకు గురై ఎనభై మూడు ఎకరాలకు కుచించుకుపోయింది. ఇందులో నలభై ఎకరాలు మురుగునీటితో కంపుకొడుతోంది. ఈ క్రమంలో నెల రోజుల గ్యాప్లో హైడ్రా కమిషనర్ రంగనాథ్ మైసమ్మ చెరువును రెండుసార్లు పరిశీలించారు. కబ్జాలపై అధికారుల దగ్గర ఆరా తీశారు. మైసమ్మ చెరువులో దాదాపు ఇరవై ఎకరాల వరకు కబ్జా చేసి మూడు వేల ఇళ్లు నిర్మించినట్టు ఇరిగేషన్ అధికారులు గుర్తించారు. హైడ్రా సంస్థకు రిపోర్ట్ కూడా చేశారు. దోబీఘాట్ వైపు నుంచి కొంతమంది ఈ భూమి తమదేనంటూ రాత్రికి రాత్రే మట్టితో నింపి చదును చేశారు. చెరువులో కడ్డీలు పాతి హద్దులు ఏర్పాటు చేసుకున్నారు.
బ్యాక్ సైడ్లో రాజీవ్ గాంధీ నగర్ ఉంది, సద్దా నగర్ ఉంది. ఇప్పుడు కట్ట పోస్తారు, ఆ కట్ట ఎస్టీపీ వరకు నడుస్తుంది. ఇప్పుడు ఆ కట్ట వల్ల అక్కడ ఉన్న ఇండ్లు డౌన్ అవుతుంది, ఆ వాటర్ ఎక్కడ పోవాలి వర్షం వచ్చినాక? ఇది ప్లాన్, ప్రీ ప్లాన్తో చేస్తారు. ఇది ఇప్పుడు ఉన్నది పదిహేను ఇరవై ఎకరాలే ఉంది. ఎనభై నాలుగు ఎకరెక్కడ ఉంది సర్వే చేసి ఈ ఈ చెరువును కాపాడే, ఈ ల్యాండ్ను కాపాడాలి. దాని వెనుక ఉన్న నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను ఇమీడియట్గా కేసులు పెట్టి జైలుకు పంపించాలి.
రైతులు అంటే కింద మేము నీళ్ళు తాగుతుంటే ఇవే నీళ్ళు చిల్లరయి. అప్పుడు ఎంత పెద్దగా ఉండంటే ఒక ఎనభై నాలుగు ఎకరాలు ఎనభై ఎనిమిది ఎకరాలు అంటారు చెరువు. ఇళ్ళని ఈత కొడుతుంటే తల్లిపిల్ల గుండా ఉండే, తల్లిపిల్ల గుండ కూడా మునిగిపోయింది. పావురాల గుండా ఒక చిన్న కనబడుతుంది. ఆ సన్ చెరువు మధ్యలో ఉంటుండే. ఈ మీద జాగ్రత్త ఏం చేసిర్రు ఇప్పుడు? దొంగలమ్మ కూర దొరలమ్మ కూర.
నగరంలో కబ్జాకు గురైన చెరువుల చిట్టా తమ వద్ద ఉందని హైడ్రా కమిషనర్ ప్రకటించడంతో ఇక్కడి ఆక్రమణదారుల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. ఎప్పుడు ఏం జరుగుతుందో, ఎటువైపు నుంచి కూల్చివేతలు మొదలవుతాయో అనే భయంతో బిక్కచచ్చిపోతున్నారు కబ్జాకోర్లు.
వేలాది ఇల్లు వెలిచాయి. ఒకవేళ హైడ్రా గనక ఇలాంటి నిర్మాణాల కూల్చివేత చేస్తే చిన్న సన్న మధ్యతరగతి వారు ఎవరైతే ఇక్కడ స్థలాలు కొనుక్కున్నారో వారి పరిస్థితి ఏంటి? వారందరికీ కూడా ప్రత్యామ్నాయాలు చూపాలి. ఒకవేళ చెరువుల సంరక్షణ చేపడితే ఇప్పుడు అక్రమంగా పెద్ద పెద్ద ఎఫ్టీఎల్లో కావచ్చు, బఫర్ జోన్లో వెలుస్తున్నటువంటి బహుళ అంతస్తులు మల్టీ లెవెల్ స్టోర్ బిల్డింగ్స్ లేస్తున్నాయి. వాటన్నిటిని కూడా కూల్చాలి. ఆ తర్వాతే పేదలకు ప్రత్యామ్నాయం చూపెట్టాలంటూ కూడా స్థానికులు డిమాండ్ చేస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. కెమెరామెన్ శేషుతో విద్యాసాగర్, టీవీ నైన్, కాముని చెరువు నుంచి.
ఇటలీలోని వెనిస్ నగరం సిటీ ఆఫ్ వాటర్, నీళ్లలో తేలియాడే నగరం అని దీనికి మరొక పేరుంది. మన హైదరాబాద్ పాత బస్తీలో కూడా నీళ్లల్లో తేలాడే ఒక ఊరుంటుంది. నిత్యం చెరువులో మునిగి ఉండే ఈ బస్తీ నుంచి నీళ్లు బయటకు పోయే మార్గం కూడా మూసుకుపోయింది. చెరువు ఎఫ్టీఎల్ అంతా, బఫర్ జోన్ ఎంత అని సర్వే చేసి లెక్క చెప్పే ధైర్యం కూడా అధికారులకు లేకపోయింది. ఫిర్యాదు చేసిన వాళ్ళు హత్యకు గురయ్యారంటే ఈ చెరువులో జరిగిన కబ్జాలది ఏ రేంజో అర్థం చేసుకోవచ్చు.
పాతబస్తీ జల్పల్లి మున్సిపాలిటీ పరిధిలోని బుర్హాన్ ఖాన్ చెరువు ఇది. కబ్జాలకు గురైన మిగతా చెరువులతో పోలిస్తే ఈ చెరువు కహాని వెరీ వెరీ ఇంట్రెస్టింగ్. ఎందుకంటే ఈ చెరువు కబ్జా అయిన తీరు అమోఘం. పైగా చెరువే ఊరైందా లేక ఊరే చెరువైందా తెలియనంత అయోమయ పరిస్థితి నెలకొంది ఇప్పుడు. ఇంకో ఆసక్తికర విషయం ఏంటంటే ఈ చెరువులో కట్టుకున్న సగానికి పైగా ఇళ్లు మూడు వందల అరవై ఐదు రోజులు నీళ్లలోనే నానుతుంటాయి. వానాకాలమైనా ఎండాకాలమైనా అదే సీన్ ఉంటుంది.
బడాబాబులే చెరువులను కూడా కబ్జా చేసిన పరిస్థితి. పాత బస్తీలో అత్యంత ఎక్కువగా చర్చల్లో ఉన్న చెరువు చాలా కాలం నుంచి మనం చెప్పుకుంటే వెంకటాపూర్ బుర్హాన్ ఖాన్ చెరువు. ఈ చెరువులో మూడు వందల అరవై ఐదు రోజు ఇక్కడ ఇండ్లు వాటర్లోనే మునిగి ఉంటాయి. ఇక్కడ చాలామంది వందల సంఖ్యలో చాలామంది పేదవాళ్ళు, రిక్షా తొక్కేవాళ్ళు, ఆటో తోలేవాళ్ళు, కూరగాయల వ్యాపారం చేసుకునే వాళ్ళు చాలా సంవత్సరాల క్రితమే ఇక్కడ ఈ బఫర్ జోన్ ఎఫ్టీఎల్ ల్యాండ్లో ఇక్కడ భూములు కొనుక్కున్నారు. అప్పుడున్న పహిల్వాన్లు, రాజకీయ నాయకులే ఈ పేదవారికి ఇక్కడ భూములు అమ్మేసిన తర్వాత వాళ్ళు అయితే ఇల్లు కట్టుకున్నారు.
ఇరవై ముప్పై ఏళ్లుగా సాగుతున్న ఆక్రమణల పర్వంతో సగానికి పైగా చెరువు కబ్జాలకు దొరికిపోయింది. ఏది ఎఫ్టీఎల్ పరిధి, ఏది బఫర్ జోన్ అనే డేటాలతో ఏ మాత్రం సంబంధం లేకుండా చెరువులోకి చొచ్చుకొచ్చేశారు. రాజకీయ నాయకులు, రౌడీ షీటర్లు, పహిల్వాన్లు ఒకరేమిటి, బలమున్న ప్రతి ఒక్కడూ ఇక్కడ తిష్టవేసి ఇవి తమ స్థలాలే అని నమ్మబలికి నకిలీ పట్టాలు క్రియేట్ చేసి అమ్మకాలకు పాల్పడ్డారు. వీళ్ల నుంచి నలభయో యాభయో గజాలు కొనుక్కొని దగాపడ్డవాడు మాత్రం గరీబోడే. రోజు కూలీలు, రిక్షా పుల్లర్లు, తోపుడు బండువాళ్లు, రేకుల షెడ్లు, చిన్న చిన్న గూళ్లు కట్టుకుని దాన్నే మకామనుకున్నారు. జీహెచ్ఎంసీ నీళ్లిచ్చి, రోడ్లేసి, విద్యుత్ శాఖ వీధి లైట్లేసి ఈ కబ్జాల్ని అధికారికం చేశాయి. రెండు వేల ఇరవై ఒకటిలో వచ్చిన వరదలకు మునిగిన ఇళ్లు ఇప్పటికీ నీళ్ల మధ్యనే ఉన్నాయంటే ఈ చెరువులో నివాసాల పరిస్థితి ఏంటో అర్థం చేసుకోవచ్చు. చెరువు అనుకున్న ఒకే ఒక్క తూమును శాశ్వతంగా మూసేయడంతో నీళ్లు బయటికి వెళ్లే మార్గం లేక ఎండాకాలంలో కూడా నిండుకుండలా ఉంటుందా చెరువు. ఒక్కోసారి ఇళ్ల దాకా వెళ్లాలంటే పడవలే దిక్కు. ఈ నీళ్ల నుంచి కాపాడి ఊరటనివ్వాలంటూ వీళ్లంతా కలిసి కోర్టుకెళ్లిన దాఖలా కూడా ఉంది. ఎఫ్టీఎల్ పరిధిలో రెండు వేలకు పైగా ఉన్న చిన్న చిన్న పక్కా ఇళ్ల పరిస్థితి ఇలా ఉంటే బఫర్ జోన్లో విలాసవంతమైన ఇల్లు కట్టుకుని దర్జా ఒలకబోస్తున్నారు మరికొందరు ఆక్రమణదారులు. కొందరైతే చిన్న సైజు ఫామ్ హౌస్లు కూడా కట్టేసుకున్నారు. మరి వెరైటీ కబ్జాలకు కేరాఫ్ గా మారిన బుర్హాన్ చెరువు జోలికొచ్చే దమ్ము ఎవరికున్నట్టు? హైడ్రా యాక్షన్ ప్లాన్ లో ఈ చెరువు ఉన్నట్టా లేనట్టా?
భూములు కూడా పూర్తిగా అమ్మివేసి ఈ చెరువుని సగానికి సగం పూర్తిగా మింగేశారు. మిగిలిన సగం చెరువు అన్న ఇప్పుడు ప్రభుత్వం కాపాడుతుందా లేకపోతే చూసి చూడనట్లు వ్యవహరిస్తుందా వేచి చూడాలి.
జంట నగరాలకి తాగునీటి అవసరాలు తీర్చడం కోసం వందేళ్ల క్రితం నిర్మించిన హిమాయత్ సాగర్ జలాశయం కూడా కబ్జా కోరల్లో చిక్కుకుంది. అక్రమ నిర్మాణాల కారణంగా మురుగు మొత్తం చేరి హిమాయత్ సాగర్ జలాశయం హీనావస్థకు చేరుకుంటోంది. ఈ నేపథ్యంలో save water secure the future అనే సంస్థ హిమాయత్ సాగర్ సంరక్షణ కోసం నడుం బిగించింది.
ఎలాంటి సిచ్యువేషన్ ఉంది హిమాయత్ సాగర్ చుట్టుపక్కల పరిస్థితి చూసుకుంటే?
ముఖ్యంగా ఇక్కడ అక్రమ కట్టడాలు అనేది చాలా జరిగినాయి. ఇల్లీగల్ పర్మిషన్స్ కూడా బాగా ఇచ్చారు. కానీ ప్రస్తుత గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారు ఒక గొప్ప ఇనిషియేటివ్ తీసుకొని అక్రమ కట్టడాల వల్ల భవిష్యత్తు తరాలకి నీళ్లకు కానీ, లేకపోతే ఇప్పుడు ప్రస్తుతం కానీ ఇక్కడ హిమాయత్ సాగర్ పక్కనే ఒక రెండు మూడు కిలోమీటర్ల దూరంలో కనుక మీరు చూస్తే వాటర్ ట్యాంకర్ సమ్మర్లో ఈ రోజుకి కూడా వాటర్ ట్యాంకర్స్ అనేవి నడుస్తున్నాయి అనమాట. పదిహేను వందలు రెండు వేల రూపాయలు తీసుకుంటున్నారు ఒక ట్యాంకర్కి. సో ఇలాంటి వాటర్ బాడీస్ని ప్రకృతి పరంగా సహజ సిద్ధమైనటువంటి భవిష్యత్తు తరాలకి కావాల్సినవని ఇలాంటివి మనం కాపాడుకుంటే కాపాడుకుంటే కబ్జాల బారి నుంచి మనం ఇలాంటి వాటిని కాపాడుకుంటే రేపు ఒక చెరువు ఉంటే ఒక ఊరు బాగుంటుంది.
ఇక్కడ కబ్జాదారులు బడా బడా బాబులు ఉన్నారు, మీకు థ్రెటనింగ్స్ వచ్చే అవకాశం లేదా? ఎలా మళ్ళీ ప్రొటెక్ట్ చేసుకుని ఎలా ముందుకెళ్తారు?
ఈరోజు మీరు చూస్తే గండిపేటలో దాదాపు వేల సంఖ్యలో యువకులు, యువతులు పాల్గొని ఒకటే నినాదం, లేక్స్ని కాపాడుకోవాలి, ఈ లేక్స్ మాకు ఫ్యూచర్ అని నినాదం పైన అందరం కల కలవడం జరిగింది. ఇది ప్రభుత్వానికి ఒక మెసేజ్ పంపడం కూడా జరిగింది. మీరు అన్నట్టుగా బడా బడా బాబులు ఉన్నారు దీని వెనుక అంటే అది నిజమే. ఎమ్మెల్యే కానీ మంత్రుల స్థాయిలో స్థాయిలో ఉన్న వాళ్ళ యొక్క భూములు ఇక్కడ ఉన్నాయి. వాళ్ళు ఎన్నో విధాలుగా ఒత్తిడి కూడా తీసుకొస్తున్నారని తెలుసు తెలుస్తుంది మనకి అధికారులకి. ఈ నేపథ్యంలో నేను రంగనాథ్ గారికి చాలా చాలా ధన్యవాదాలు చెప్తున్నాను. హైదరాబాద్ ప్రజలకు ఇది ఒక పెద్ద మేలు చేసినట్టు అవుతారు రంగనాథ్ గారు.